వీడియోసరికి ఏంటంటే PM Kisan seventeenth ఇన్స్టాల్మెంట్కి సంబంధించిన చిన్న అప్డేట్ అయితే వచ్చిందనమాట. అప్డేట్ అనేది ఏంటంటే యాక్చువల్గా సెవెంటీన్త్ ఇన్స్టాల్మెంట్ మనీ అయితే మీకు PM కిసాన్ కనుక అకౌంట్ క్రియేట్ అవ్వాలంటే మీరు కంపల్సరీగా eKYC అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలన్నమాట. ఒకవేళ eKYC కనుక కంప్లీట్ అవ్వకపోతే మీకు మనీ అయితే అకౌంట్ క్రియేట్ అవ్వదు. eKYC కంప్లీట్ అయితేనే మీకు మనీ టూ థౌసండ్ రూపీస్ అయితే అకౌంట్ క్రియేట్ అవుతుంది అనమాట. eKYC మనకు అయ్యిందా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది ఇవాళ వీడియోలో మీకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దానికోసం ముందుగా మీరు ఈ వెబ్సైట్కి అయితే రావాలన్నమాట. ఈ వెబ్సైట్ లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మీరు అది క్లిక్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా ఈ పేజ్కి వచ్చేస్తారు. లేదనుకుంటే మీరే కొత్త ట్యాబ్లో ఫోన్లో కానీ లేదా ల్యాప్టాప్లో కానీ PM కిసాన్ అని చెప్పేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ లింక్ వస్తుంది, PM కిసాన్ సమ్మాన్ నిధి అని చెప్పేసి. దీన్ని అయితే క్లిక్ చేసుకోండి. మీకు ఈ విధంగా చిన్న పాపప్ లాంటిది వస్తుంది. ఇక్కడ పైన ఇంటూ కనపడుతుంది కదా, దీన్ని అయితే క్లిక్ చేసేసుకోండి, వెళ్ళిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ eKYC అని ఉంది కదా, ఈ బాక్స్, దీన్ని క్లిక్ చేసుకోండి. మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ మీరు ఈ ప్రాసెస్ అంతా మేము చేయలేము అనుకుంటే డైరెక్ట్గా సింపుల్గా నేను ఈ లింక్ అనేది ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అది క్లిక్ చేస్తే ఏంటంటే డైరెక్ట్గా మీరు ఈ పేజీలోకి అయితే వచ్చేస్తారు. ఇక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అండి. ఆధార్ కార్డ్ నెంబర్ చేసినాక ఇక్కడ సెర్చ్ క్లిక్ చేసేసండి, సరిపోతుంది. ఇక్కడ చూడండి, eKYC is already done. ఇలా వస్తే ఏంటంటే మీకు అకౌంట్లోకి మనీ అయితే కంపల్సరీ క్రియేట్ అవుతుంది అనమాట. దానిలో నో ప్రాబ్లం. అలా రాకుండా కనుక ఉంటే కనుక మీరు అర్జెంటుగా eKYC అయితే చేయించుకోండి, లేదంటే రాదనమాట అమౌంట్ అయితే. eKYC నెట్ సెంటర్లో ఏం చేస్తారు, లేదనుకుంటే దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్లో ఏం చేస్తారు, మీరేం చేసుకోవచ్చు. అది ఏం లేదు, సింపుల్. ఇందాక మనకి పాపపల్లి వచ్చింది కదా, అక్కడ మీకు అక్కడ కింద మొబైల్ నెంబర్ ఒకటి అడుగుతుంది. ఆ మొబైల్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసేసి సెండ్ ఓటీపీ క్లిక్ చేస్తే ఆ ఓటీపీ వస్తుంది అనమాట. ఆ ఓటీపీ కూడా అక్కడ ఎంటర్ చేసేసి క్లిక్ చేస్తే ఏంటంటే మీకు లింక్ అయిపోతుంది, eKYC అయిపోతుంది. చిన్న స్టెప్ అది, నేను చూపించలేదు, నాకు ఆల్రెడీ eKYC కంప్లీట్ అయింది కాబట్టి నేను స్టెప్ చూపించలేదు అంతే. మీరు కూడా ఈ విధంగా చెక్ చేసుకోండి ఒకసారి, PM కిసాన్ eKYC అయిందో చెక్ చేసుకోండి ఒకసారి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇటువంటి అప్డేట్స్ మీరు మరిన్ని పొందాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.